Hello guys, welcome back to my channel. ఈరోజైతే ఇంకొక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసామండి. అదే గోధుమ పిండి బిస్కెట్స్. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మనం ఒక మిక్సింగ్ జార్ తీసుకొని దాంట్లో రెండు కప్పులు గోధుమ పిండి వేస్తాము. అలాగే ఇంకో కప్పు షుగర్ తీసుకొని దాంట్లో ఇలాచి వేసి పౌడర్ చేసి పెట్టుకుంటాం. సో ఆ పౌడర్ని అయితే మనం దీంట్లో వేసేస్తాము. వేసి అలాగే దీంతో పాటు మనం గీనైతే వేస్తామండి. ఇవి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్. గీ నచ్చని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. హీట్ ఆయిల్ వేసి ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి, ఉంటలు అనేవి లేకుండా, ఎందుకంటే గీ వేసాం కదా. సో నెక్స్ట్ అయితే మనం ఒక టూ స్పూన్స్ మనం రవ్వ అయితే తీసుకుంటామండి. వేసాక మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ చూపించినట్టుగా చూసారు కదండి, ఇలా ముద్ద చేస్తే కూడా పొడి పొడిగా రావాలండి. ఆ తర్వాత మనమైతే చిటికెడు ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి పోస్తే షుగర్ ఉంది కదండి, కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. సో ఇలా నీట్గా రౌండ్ చేశాక ఇలా ఓపెన్ చేస్తే ఇలా పొరలు పొరలుగా రావాలండి. ఇలా వస్తే రెడీ అయిపోయినట్టు మనకి. నెక్స్ట్ అయితే మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ పిండిలో నీట్గా రౌండ్స్ చేసుకుంటామండి చక్కగా. దీనికైతే కొంచెం మందం ఉండాలండి, మరీ పల్చగా అసలు చేయకూడదు, ఎందుకంటే మనం బిస్కెట్స్ చేస్తున్నాం కదా. సో మనకైతే మందంగా ఉండాలి. సో నేనైతే ఇలా నీట్గా రౌండ్స్ చేసేసాను. ఎంత చక్కగా వచ్చిందో చూడండి. దీన్ని మనం మనకి నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, అంత మందం అయితే ఉండాలి. సో నెక్స్ట్ నేను నచ్చిన షేప్ కోసం కట్ చేసుకుంటున్నాను బాక్స్ షేప్లో. సో ఇక్కడ చుట్టుపక్కల వచ్చిందంతా అదేమి పడేయని అవసరం లేదండి, దాంతో కూడా మనం చేసుకోవచ్చు ఒక రౌండ్ చేసి. సో నేనైతే ప్రస్తుతానికి పక్కన పెడుతున్నాను. సో నెక్స్ట్ ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నానండి. సో మనకైతే చిన్న చిన్న స్క్వేర్స్ కావాలి కదా, సో దానికోసం అని ఇలా కట్ చేసుకుంటున్నామండి, చిన్న చిన్న బాక్సెస్ వచ్చేలాగా. సో చూసారు కదా, నీట్గా వచ్చేస్తున్నాయి. ఇలా రావాలండి. సో నెక్స్ట్ మనం ఏం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకుంటామండి. హీట్ అయ్యే వరకు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం అయితే మీడియం ఫ్లేమ్లోకి మార్చేస్తామండి. ఇక్కడ టెస్టింగ్ కోసం కొద్దిగా వేసి చూశాను కాగిందా లేదా అని. సో కాగాకైతే ఒకదాని తర్వాత ఒకటి నీట్గా వేసేసుకోవచ్చు. చూసారు కదండి, చక్కగా అంటుకోకుండా ఎంత బాగా వచ్చాయో. సో ఇవైతే మనం హై ఫ్లేమ్లో అస్సలు రోస్ట్ చేయకూడదండి, మీడియం టు లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ నీట్గా రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో, ఇలా వచ్చేస్తాయండి. సో మీరు అందరూ కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకైతే చాలా ఇష్టపడి తింటారండి. ఇవైతే మనకి ట్వంటీ డేస్ వరకు కూడా స్టోర్ ఉంటాయి. So thank you for watching. Please do like, share and subscribe to my channel.